AndariSamacharam news ఛానల్కి స్వాగతం. Big sensational twist. ChandrababuNaidu నేతృత్వంలోని సిట్ బృందం లేనిపోని లిక్కర్ కేసులను సృష్టించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి బురద జల్లే కుట్రల్లో పడిందని మాజీ మంత్రి AmbatiRambabu మండిపడ్డారు. తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ వీడియోలో Chevireddy అనుచరుడి చేతిలో రెండు వేల నోట్లు కనిపిస్తున్నాయంటూ TDP అనుచరులు ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఆ వీడియోలో ఉన్న నోట్ల సీరియల్ ఆధారంగా చూస్తే ఆ రెండువేల నోట్లు రెండువేల ఇరవై మూడు మేలోనే రద్దయ్యాయన్న విషయం గుర్తుంచుకోవాలి. ఎన్నికలు మాత్రం రెండువేల ఇరవై నాలుగు మేలో జరిగాయి. అంటే ఆ వీడియోని ఎన్నికల సమయంలో లిక్కర్ డబ్బులు పంచినట్టు చూపించడమంటే బూతుకథను తెరపైకి తెచ్చినట్టేనని అంబటిగారు అంటున్నారు. ఇంతకీ ChandrababuSIT కుట్ర ఏ రేంజ్లో జరిగిందంటే, పదకొండు కోట్ల నగదు సీజ్ చేసిన తర్వాత ఆ నోట్లను విడిగా ఉంచాలని కోర్టు స్పష్టంగా ఆదేశించినా ఆదేశాల్ని పట్టించుకోకుండా హడావిడిగా బ్యాంకుల్లో డిపాజిట్ చేసి ఆధారాలు చెరిపివేయాలని చూశారని ఆరోపించారు. దీంతో నిందితుల తరఫున న్యాయవాదులు కోర్టులో పిటిషన్ వేయగా కోర్టు తిరిగి క్లియర్ ఆదేశాలు ఇచ్చింది. ఈ సంఘటనలన్నిటినీ పరిశీలిస్తే చంద్రబాబు కుట్ర స్పష్టమవుతోందని అంబటి చెప్తున్నారు. వీడియోలు, నిర్ధారణలేని ఆరోపణలు, మీడియా మేనేజ్మెంట్ ఆల్ కలిపి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్న కుట్రలో ChandrababuSIT బృందం నిమగ్నమైందని తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఈ కుట్రలు ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఎప్పటికప్పుడు ఈ వాస్తవాలను గుర్తుంచుకుంటారని హితవు పలికారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.